Hi అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను హెయిర్ లాస్ అవ్వకుండా ఉండడానికి నాకు తెలిసిన కొన్ని టిప్స్ని, నేను యూస్ చేసే కొన్ని టిప్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి, నా హెయిర్ నా హెయిర్ ఈ విధంగా నేను ఉండడానికి ఏమేమి టిప్స్ యూస్ చేస్తానో వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా హెయిర్ మనం లాస్ అవ్వకుండా ఉన్న జుట్టు మనం మంచిగా ఉండాలి అంటే జుట్టు మీద ఎక్కువ ఎటువంటి ప్రయోగాలు చేయకూడదు. అంటే ఎక్కువగా మనం తరచుగా షాంపూస్ వాడతాం, ఏవి పడితే అవి సిరమ్స్ కానీ అవన్నీ హెడ్ మీద ఉపయోగించకూడదు. మనకి ఏ షాంపూ అయితే మనకి పడుతుందో ఆ షాంపూను మాత్రమే మన హెయిర్కి సూట్ అవుతుందో ఆ షాంపూను మాత్రమే మనం యూజ్ చేయాలి. మనం కొన్నేళ్ళుగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, మనకి తెలిసిపోతుందనమాట. ఎక్కువగా మైల్డ్గా ఉండే షాంపూస్ యూజ్ చేయాలి. కొందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడుతుంది. నాకు డవ్ షాంపూ బాగా పడుతుంది, కొందరికి ప్లమ్ పడుతుంది, ఇంకొకరికి ప్యాంటీన్ పడుతుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క షాంపూ అనేది వాళ్ళ జుట్టుకి సూట్ అవుతూ ఉంటుందన్నమాట. అలాంటి షాంపూని మాత్రమే మనం మన హెయిర్కి ఉపయోగించాలి. అదేవిధంగా కొత్తగా వచ్చే షాంపూస్ అన్నీ కూడా మనం ఏవిటిని మనం జుట్టు మీద ప్రయోగం చేయకూడదు. మనకి ఏది సూట్ అవ్వట్లేదో, ఏది సూట్ అవుతుందో మనం కేర్ఫుల్గా మనం గమనిస్తూ ఉంటే మన జుట్టుకి ఏది సూట్ అవుతుందో మనకి తెలిసిపోతుంది. అదేవిధంగా ఎక్కువగా తరచుగా కూడా ఎక్కువగా హెడ్ బాత్ కూడా చేయకూడదు. ఎక్కువగా తరచుగా హెడ్ బాత్ చేసేసినా కూడా మన జుట్టు అనేది ఎక్కువ లాస్ అవుతుంది. మ్యాక్సిమం వీక్లీకి ట్వైస్ చేస్తే సరిపోతుంది, వన్ ఆర్ టూ. ఎక్కువగా డస్ట్ పడుతుంది అనుకుంటే ట్వైస్ చేయాలి. జుట్టును కూడా ఎక్కువగా ఆరబెట్టాలండి. తడి మీద ఉండగా మనం జుట్టు వేసుకోకూడదు. వేసేసుకోవడం వల్ల చుండ్రు అలాంటివి వస్తాయి. అదేవిధంగా హెయిర్ కూడా లాస్ అవుతుంది. అదేవిధంగా హెయిర్ కూడా మంచిగా మనం ఆయిల్ కూడా పెట్టుకోవాలి. చాలామంది ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవట్లేదు. మేమైతే చిన్నప్పటి నుంచి ఆయిల్ అనేది కంపల్సరీ పెట్టుకుంటాము. వీక్లీకి one time two times compulsory పెట్టుకుంటాము. పెట్టుకున్న ఆయిల్ పెట్టుకున్న వెంటనే హెడ్ బాత్ అనేది చేయకుండా ఆయిల్ అనేది ఒక టూ త్రీ డేస్ కంపల్సరీ ఉంచుకుంటామన్నమాట. తర్వాత హెడ్ బాత్ అనేది చేస్తాము. అదేవిధంగా హెయిర్ ఎక్కువగా లాస్ అవ్వకుండా ఉండాలి అంటే జుట్టుకి మనం మంచి ఫుడ్ అనేది కూడా తీసుకోవాలి. అదేవిధంగా మనకి కొంత జీన్స్ కూడా ఉంటుంది. మన తల్లిదండ్రుల నుంచి వచ్చే జీన్స్ కూడా మనకి మన మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. అదేవిధంగా మనం చిన్నప్పుడు అమ్మ వాళ్ళు రుద్దినప్పుడు, అమ్మ వాళ్ళు తలస్నానం చేయించినప్పుడు మన హెయిర్ అనేది ఎక్కువగా లాస్ అవ్వదు. మనం ఎప్పుడైతే సొంతంగా హెయిర్ అనేది వాష్ చేసుకోవడం స్టార్ట్ చేస్తామో అప్పుడే హెయిర్ అనేది ఎక్కువగా లాస్ అవుతుంది. అదేవిధంగా పొల్యూషన్ వల్ల కూడా హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కరికి. అందువల్ల మనం ఎక్కువగా హెయిర్కి ఎటువంటి కొత్త ప్రయోగాలు, కొత్త కొత్త షాంపూస్, హెయిర్ మీద సిరమ్స్ అలాంటివి ఏమి ప్రయోగించకుండా మనం న్యాచురల్గా మన జుట్టును వదిలేస్తే హెయిర్ లాస్ అనేది నాకు తెలిసి ఎక్కువగా అవ్వదు. మనం ఏదైనా కొత్త ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటేనే అవి మనకి పడక ఎక్కువగా హెయిర్ లాస్ అనేది మెయిన్గా జరుగుతుంది. అదేవిధంగా స్ట్రెస్ కూడా, మెయిన్గా స్ట్రెస్ కూడా లేకుండా ఉండాలి. స్ట్రెస్ వల్ల కూడా హెయిర్ లాస్ అనేది జరుగుతుంది. అదేవిధంగా పార్లర్స్కి వెళ్ళి జుట్టుకి రకరకాలుగా జుట్టు కత్తిరించుకోవడాలు, లేకపోతే హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకోవడాలు, వీటి వల్ల కూడా జుట్టు అనేది ఎక్కువగా లాస్ అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువగా తల మీద వేడి వేడి నీళ్ళతో హెడ్ బాత్ చేయడం ఇవి కూడా చేయకూడదు. ఎప్పుడు గోరువెచ్చని నీటితోనే హెడ్ బాత్ అనేది చేయాలి. ఇవన్నీ కూడా మనం న్యాచురల్గా ఇంట్లో చేసుకోగలిగేవి. గుడ్ ఫుడ్ తీసుకోవడం, మంచిగా వాటర్ తాగడం, వీటిలన్నిటి వల్ల కూడా హెయిర్ లాస్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా వాటర్ వల్ల కూడా కొన్ని కొన్ని చోట్ల వాటర్ బాగోవు, దానివల్ల కూడా హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది. అయితే మనం ఎక్కువగా కరివేపాకు, న్యాచురల్గా ఉండే కరివేపాకు, ఆమ్లా రసము ఇవన్నీ యూజ్ చేయడం వల్ల మనకి హెయిర్ అనేది కంపల్సరీ బాగుంటుందండి. ఎక్కువగా కరివేపాకు తీసుకోవడం, ఏదో విధంగా ఇంక్లూడ్ చేయడము, ఆమ్లాన్ని ఎక్కువగా ఇంక్లూడ్ చేయడం. అదేవిధంగా మనం ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆయిల్లో కంపల్సరీ మందారము, అదేవిధంగా ఉసిరి ఇవన్నీ యూస్ చేసుకుని వేపాకు చుండ్రు లేకుండా ఉండడానికి మందారాకులు ఇవన్నీ కూడా మనం ఎక్కువగా యూస్ చేస్తే మన హెయిర్ అనేది ఇవన్నీ మన హెయిర్కి బాగా ఉపయోగపడతాయండి. ఇదైతే ఖచ్చితం. అదేవిధంగా మునగాకు పొడి కూడా చాలా మంచిది. నచ్చిన వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా యూస్ చేసి మీ హెయిర్ లాస్ని తగ్గించుకుంటారని అనుకుంటున్నాను. అదేవిధంగా మన హెయిర్కి హెడ్ బాత్ అనేది కూడా చాలా ముఖ్య కారణం అనమాట. హెడ్ బాత్ చేసిన తర్వాత డ్రైయర్స్ యూజ్ చేయడం ఇలాంటివన్నీ కూడా ఏమి యూజ్ చేయకుండా న్యాచురల్గా మన హెయిర్ అనేది ఆరబెట్టుకోవాలి. హెయిర్ డ్రయర్ వాడడం వల్ల, వేడిని ఎక్కువగా పెట్టడం వల్ల హెయిర్ బాగా లాస్ అవుతుంది. అదే నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీతో షేర్ చేశాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.